పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. క్రీస్తునాథుని యందు ప్రియమైన సహోదరి సహోదరులారా, జూలై 16వ తారీఖు దేవుని యొక్క వాక్యము వినాలని ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాను. ప్రియ సహోదరి సహోదరులారా, ఈనాడు రెండు పఠనాలు కూడా మనం ధ్యానించుకుంటే రెండు పఠనాలు కూడా రెండు హెచ్చరికలుగా ఉన్నాయి. మొట్టమొదటిగా మొదటి పఠనములో యెషయా గ్రంథంలో 7వ అధ్యాయములో 1వ వచనం నుండి 9వ వచనం మనం చదువుకుంటే అక్కడ దేవాది దేవుడు యావే దేవుడు, గమనించండి ప్రియుల సహోదరులారా, అంతవరకు ఆహాజుకు ఎవరు ఎదురులేరు. ఆహాజ్ అనే రాజుకి ఇదిగో నాకు నా సైన్యం ఉంది, ఇతరులు నాకు సహాయం చేస్తున్నారు, ఇతర రాజ్యం అధికారులు నాకు సహాయం చేస్తున్నారు, ఇతరులు నాకు తోడుగా ఉంటున్నారు అన్నటువంటి ఆలోచనతో ఉన్నాడు. ఇక్కడ ఆహాజు అసిరియా అనే యొక్క రాజు ఆ దేవుని మీద నమ్మకం పెట్టుకున్నాడు, కానీ యావే దేవుని మీద మాత్రం నమ్మకం పెట్టుకోలేకపోయాడు. ఇక్కడ యెషయాని పిలవడము పంపించడం కారణం ఏంటంటే, ఆహాజు ఇదిగో నీవు యావే దేవుడిపై నమ్మకం ఉంచి నువ్వు యుద్ధానికి వెళ్తే దేవుడు నీకు తోడుగా సమస్తము కూడా దయచేస్తారనేటువంటి నమ్మకాన్ని తెలియజేస్తూ ఉన్నాడు. కానీ యెషయా యొక్క మాటలు ఆహాజు లెక్క చేయలేదు. ప్రియ సహోదరులు గమనించండి, చాలాసార్లు మన జీవితంలో కూడా దేవుని యొక్క మాట లెక్క చేయకుండా మనం కూడా ఎంతగా తృణీకరింపబడుతున్నాం గమనించండి. ఇక్కడ అసిరియా యొక్క రాజ్యాన్ని, రాజును, అక్కడ ఉన్న దేవుణ్ణి నమ్మగలుగుతున్నాడు. కానీ ఆహాజు యెషయా వచ్చి దేవుని మీద నమ్మకం ఉంచు, యావే దేవుడు నీకు తోడుగా ఉంటారు, నిన్ను నడిపిస్తారు, నువ్వు భయపడవద్దు, వెనకడుగు వేయొద్దు, నీవు అనుకున్న అన్నీ జరుగుతాయి అని నమ్మకాన్ని అక్కడ యెషయా ఇస్తుంటే, ఇదిగో దేవుని మాటగా ఇస్తుంటే యెషయా మాటను ఆహాజు కనీసం లెక్క చేయలేదు. ఇది కూడా ఒక హెచ్చరిక. యెషయా మాట లెక్క చేయకపోవడం అంటే ఒక ప్రవక్త యొక్క మాట లెక్క చేయలేకపోయాడు. అదే విధముగా ఈనాడు రెండవది మత్తయి శుభవార్తలో కూడా 11వ అధ్యాయములో 20వ వచనంలో ఉంది చక్కనైన వాక్యం. అప్పుడు యేసు తాను అనేక అద్భుతములను గావించిన పట్టణములను ఖండింపనారంభించెను, ఏలన వారిలో పరివర్తన కలుగలేదు. అంటే అర్థం ఏంటంటే చాలా గ్రామాలలో యేసు ప్రభు తిరిగి అనేక అద్భుతములు చేశారు. అద్భుతములు చేసినటువంటి ఆ గ్రామాలలో ప్రభువే స్వయంగా అంటున్నారు, ఇదిగో బెత్సయిదా పురమా, కొరైజా పురమా, ఎంత బాధ, మీకన్నా ఆ యొక్క తూరు సీదోనులో చేసి ఉన్నట్టే ఇప్పుడు అది చాలా బాగుండేది. వాటికి అవి జరగలేదు, జరగకపోయినా సరే అవి చాలా మేలును పొందే ఒక అద్భుతమైన వరంలో ఉంది. కానీ ఇక్కడ మీరు ఉన్నారు, ఏమాత్రముగా జ్ఞానవంతులుగా ఉన్నారు, తెలివితేటలుగా ఉన్నారు, అంతగా వింటున్నారు, అద్భుతాలు చూస్తూ ఉన్నారు, ఎంతగా వాక్యము చెప్తున్నారు, ఎంతగా దైవ ప్రవర్తనగా జీవించాలని తెలియజేసినప్పటికి కూడా బెత్సైదా పరమ, కొరోజిన్ పరమ మీరు ఎందుకు మారటం లేదన్నటువంటి ఖండించే మాటలు ప్రభు పలుకుతూ ఉన్నారు. ప్రియుల సహోదరులారా, ఈనాడు ప్రభు మనల్ని ఖండిస్తూ ఉన్నారు. తెలివితేటలు ఉన్నాయి, జ్ఞానవంతులుగా తయారవుతున్నాం, బాగా ఎదుగుతున్నాం, బాగా చదువుతున్నాం. అయినప్పటికీ కూడా ఇంకా బెత్సైదా కొరాజిన్ పురముల వలె మనము కూడా తెలివి ఉన్న దేవునితో లేని ప్రవర్తనగా జీవిస్తూ ఉన్నాం. ఇదిగో ఆహాజు కూడా తెలివి ఉన్నప్పటికీ కూడా యావే దేవుని నమ్మలేకపోయాడు. ఇక్కడ ఈ రెండు పట్టణాలు కూడా తెలివి ఉన్నప్పటికీ కూడా దేవుని నమ్మలేకపోతున్నారు. మరి నీవు నేను ప్రశ్నించుకోవాలి, దేవుని ప్రేమలో ఎదుగుతున్నామా, దేవుని ప్రేమలో ఉంటున్నామా లేదనేది. దైవ జ్ఞానము కలిగి ఇదిగో ప్రభు అనేక అద్భుతాలు చేస్తారు, అద్భుతములు చేస్తారు వారు కళ్ళారా చూసినప్పటికీ కూడా దేవుని మీద నమ్మకం లేదు. ఈరోజు గుర్తుంచుకుందాం, నీ నమ్మకం, నా నమ్మకం, మన నమ్మకం ఎవరి మీద? యావే దేవుడి మీద ఉందా లేదా, ప్రభు నమ్మగలుగుతున్నామా లేదా గుర్తుంచుకోండి. మనం మరలా నమ్మకముతో ప్రభుతో నడవాలని ప్రార్థన చేద్దాం. ఆమేన్. God bless you.